Hello guys, welcome back to our channel Village Vakil Vasavi. Video చూడడం స్టార్ట్ చేసే కన్నా ముందే వీడియోకి అయితే లైక్ చేయండి. సో ఈరోజు వీడియోలో నేను మీకు చాలామంది ఎక్కువసార్లు నన్ను అడిగిన క్వశ్చన్స్ మీద అయితే వీడియోస్ చేస్తానని చెప్పాను కదా. సో నన్ను ఎక్కువ మంది అడిగిన క్వశ్చన్ అయితే aibe eighteen అంటే All India Bar Exam eighteen రాశారు కదా మీరంతా డిసెంబర్లో. సో దానికి సంబంధించిన రిజల్ట్స్ ఎప్పుడు అని చెప్పి నన్ను అడుగుతున్నారు. అయితే దానికి సంబంధించి ఈరోజు మీ అందరికీ క్లారిటీ ఇద్దామని వీడియో చేస్తున్నాను. మాకు ఎగ్జామ్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మేము ఫెబ్లో రాసాము ఎగ్జాము. దానికి సంబంధించిన రిజల్ట్స్ మాకు ఏప్రిల్లో వచ్చాయి. అంటే టూ మంత్స్ అయితే టూ అండ్ హాఫ్ మంత్స్ అయితే అలా పడుతుంది డెఫినెట్గా. అయితే మీరు రాసింది డిసెంబర్లో కాబట్టి నేను అందరికీ ఎస్టిమేట్ చేసి అంటే డిసెంబర్ కాబట్టి జాన్ ఫెబ్ తీసుకుని Feb ending or March first వీక్స్లో అలా రావచ్చు అని చెప్పేసి నేనైతే అలా అనుకుని చెప్పాను. బట్ నేను మామూలుగా కొన్ని వెబ్సైట్స్ చూసినప్పుడు అంటే జనరల్గా ఎస్టిమేషన్ డేట్ కానీ అబౌట్ టు రిలీజ్ అని చెప్పి పెడుతూ ఉంటారు కదా. సో దానికి సంబంధించి అయితే మీకు డేట్స్ జనవరి థర్డ్ వీక్కి రావచ్చు అని చెప్పేసి అయితే పెట్టారు. సో మీరు రాసింది డిసెంబర్ ఫస్ట్లోనే కాబట్టి జాన్ థర్డ్ వీక్కి మేబీ రావచ్చు, లేదా ఫెబ్ ఫస్ట్ సెకండ్ వీక్స్లో వచ్చేసే అవకాశాలు అయితే ఉంటాయి. సో దీనికి సంబంధించి ఇంకొంతమంది కీ గురించి కూడా అడుగుతూ ఉన్నారు, అంటే అప్డేటెడ్ కీ ఏంటి అని చెప్పేసి. చేంజెస్ అయితే ఏం లేదు, చాలా రైజ్ చేశారు కానీ రివైజ్డ్ నోటిఫికేషన్లో కూడా అక్కడ మనకి ఎలాంటి వాళ్ళు ఎక్స్ట్రా మార్క్స్ ఇవ్వడం కానీ అలాంటిది ఏది కూడా పెట్టలేదు. అండ్ ఇంకోటి ఏంటి అంటే Cutoff అయితే తగ్గించే సమస్య లేదు, ఫార్టీ ఫైవ్ మార్క్స్కి అయితే డెఫినెట్గా ఉంటుంది. సో ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫార్టీ మార్క్స్కి, జనరల్ వారికి మిగతా అందరికీ కూడా ఫార్టీ ఫైవ్ మార్క్స్కి అయితే Cutoff ఉంటుంది. సో మీరు రిజల్ట్ ఎప్పుడు అని చెప్పేసి చాలా క్యూరియస్గా ఉన్నారు కాబట్టి జాన్ థర్డ్ వీక్ ఉండే అవకాశాలు ఉన్నాయి. బట్ నేను అనుకోవడం ఏంటంటే అంత ఎర్లీగా కూడా ఒక్కొక్కసారి ఇస్తారు, ఒక్కొక్కసారి ఇవ్వరు. అస్సలు మనం రిజల్ట్ అనేది వాళ్ళు ఇచ్చే వరకు కూడా మనం గెస్ చేయలేం. సో నేను మీకు ఇదే చెప్పాలనుకుంటున్నాను. ఎందుకు అంటే ఇప్పుడు about to release January third week అని చెప్పి ఇచ్చారు. ఆల్రెడీ ఇప్పుడు జనవరి ఫోర్త్ వీక్లో కూడా మనం ఎంటర్ అయిపోయాం కాబట్టి ఇంతవరకు రాలేదు. సో ఇంతవరకు రాలేదు అంటే మీకు డెఫినెట్గా అది ఇంకా ఫెబ్ ఫస్ట్ వీక్స్లోనే లేదా ఫెబ్ సెకండ్ వీక్లో ఉండొచ్చు. అసలు మార్చికి వెళ్ళినా ఆశ్చర్యం లేదు, ఎందుకు అంటే అంత ఎర్లీ రిజల్ట్స్ అయితే మనం ఎక్స్పెక్ట్ చేయలేము. అండ్ ఇంకోటి ఇయర్లీ టూ నోటిఫికేషన్స్ అయితే డెఫినెట్గా ఇస్తారు. బట్ రిజల్ట్స్ మాకు ఏప్రిల్లో వస్తే మీకు డిసెంబర్లో జరిగింది. ఇప్పుడు అలాగే రిజల్ట్స్ మేబీ మార్చ్లో అలా వస్తే మళ్ళీ డిసెంబర్కు లేదా మళ్ళీ ఫెబ్ అలా ఎలా అయినా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరంతా ఇంకా మేము పాస్ మార్క్స్కి దగ్గరలో కూడా లేము అనుకున్న వాళ్ళు ఇప్పటి నుంచే కాస్త అప్పుడప్పుడు కొంచెం చదవడం స్టార్ట్ చేయండి. చాలామంది చూసి రాసే ఎగ్జామ్ కింద ఎందుకు ఒకరు ఎవరో కూడా ఒక కామెంట్ చేశారు, మేబీ వాళ్ళు లా వాళ్ళో ఎవరో తెలీదు, మేబీ లా అనే చెప్పారు అని ఒక కామెంట్లో.
చూసి రాసేదానికి కూడా ఎందుకు ఇంత హడావిడి అని చెప్పేసి ఏదో చెప్పారు. మరి చూసి రాసేదానికి వందకి తొంభై తొమ్మిది వచ్చేయాలి కదా, ఎందుకు రాలేదు? So A I B E is not a open book exam literally. అది జస్ట్ ఇప్పుడు మనకి కొంతవరకు యూజ్ అవుతుంది. అండ్ మీరు నిజంగా బాగా తరోగా ఉంటే నిజంగానే బేర్ యాక్ట్స్లో మీరు ఓపెన్ చేసి పెట్టొచ్చు. ఎందుకు అంటే డైరెక్ట్ సెక్షన్స్ అయితే డైరెక్ట్గా పెడతారు, బట్ కొన్ని మీకు సబ్జెక్ట్ ఉంటే ఇన్డెప్త్ మీరు బేర్ యాక్ట్స్ నుంచి కూడా పెట్టొచ్చు. అంటే ఏ సెక్షన్లో అది ఉంటుంది క్వశ్చన్ అనేది మనకు అవగాహన వస్తే ఈజీ. అదంతా మనకి నేను చెప్పాను కదా చాలాసార్లు టెస్ట్ చేయడానికి అనమాట. కాబట్టి మీరు ఇప్పుడు ఆల్రెడీ జాన్ ఫోర్త్ వీక్ వచ్చేసింది, about to release third week అని చెప్పారు. బట్ మనం ఫోర్త్ వీక్లోకి ఎంటర్ అవుతున్నాము, థర్డ్ వీక్ ఇప్పుడు. సో కాబట్టి ఇంతవరకు మనకి రాలేదు. సో నేను అనుకోవడం ఫెబ్లో ఎండింగ్కి కానీ లేదంటే మార్చ్లో ఎప్పటికైనా ఉండొచ్చు. సో నాకు తెలిసినంత వరకు కూడా అలా ఉంటుంది. మీరు ఎక్స్పెక్టేషన్స్ ఉన్న వాళ్ళు అంటే ఇంకా ఫార్టీ ఫైవ్ దాటేసాయి లేదా ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఫార్టీ దాటేసాయి అనుకుంటే మీరు రిలాక్స్ అయిపోవచ్చు. బట్ ఎవరికైతే కట్ ఆఫ్స్ రాలేదో వాళ్ళు ఈ రిజల్ట్స్ వచ్చి వెయిట్ చేసి అలా కాకుండా మీకు అర్థమైపోతుంది కాబట్టి ఇప్పటి నుంచే ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. నా ఛానల్లో ఏఐబిఈ ప్లేలిస్ట్లో మీకు క్లియర్గా ఉంటుంది. సో దానికి సంబంధించి అంతా కూడా చెక్ చేసుకోండి, మీకే క్లారిటీ వస్తుంది. దాన్ని బట్టి మీ ప్రిపరేషన్ అనేది అయితే స్టార్ట్ చేయండి. సో ఈ రిజల్ట్ గురించి అయితే మీ అందరికీ క్లారిటీ ఇచ్చేసానని అనుకుంటున్నాను. పర్టికులర్గా ఈ డేట్ అని చెప్పి మామూలుగా ఎలా వెబ్సైట్స్లో ఇచ్చేదాన్ని అయితే బిలీవ్ చేయొద్దు. మనకి ఆల్ ఫార్టీ ఫైవ్ దాటేసాయి లేదా ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఫార్టీ దాటేసాయి అనుకుంటే మీరు రిలాక్స్ అయిపోవచ్చు. బట్ ఎవరికైతే కట్ ఆఫ్స్ రాలేదో వాళ్ళు ఈ రిజల్ట్స్ వచ్చి వెయిట్ చేసి అలా కాకుండా మీకు అర్థమైపోతుంది కాబట్టి ఇప్పటి నుంచే ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. నా ఛానల్లో ఏఐబిఈ ప్లేలిస్ట్లో మీకు క్లియర్గా ఉంటుంది. సో దానికి సంబంధించి అంతా కూడా చెక్ చేసుకోండి, మీకే క్లారిటీ వస్తుంది. దాన్ని బట్టి మీ ప్రిపరేషన్ అనేది అయితే స్టార్ట్ చేయండి. సో ఈ రిజల్ట్ గురించి అయితే మీ అందరికీ క్లారిటీ ఇచ్చేసానని అనుకుంటున్నాను. పర్టికులర్గా ఈ డేట్ అని చెప్పి మామూలుగా ఎలా వెబ్సైట్స్లో ఇచ్చేదాన్ని అయితే బిలీవ్ చేయొద్దు. మనకి All India Bar Examination official website ఉంటుంది. రిజల్ట్ పోస్ట్ చేస్తే మనకి అక్కడ నోటిఫికేషన్ అనేది వస్తుంది. అది చూసే వరకు కూడా రిజల్ట్స్ ఇప్పుడు అనేది అయితే మనకి అలా ఉండదు. బట్ మాకు వచ్చిన దాని ప్రకారంగా మీకు నేను టూ మంత్స్ వేస్ అయితే చెప్తున్నాను, two two and half months కాబట్టి you can expect results from Feb third week నుంచి లేదా మార్చ్ ఫస్ట్ వీక్ అట్లా మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఈలోపు ముందుగా ఇచ్చేస్తే ఇంకా లక్కే కదా. సో దాన్ని బట్టి మీరైతే ప్లాన్ చేసుకోండి మీ నెక్స్ట్ ఎలా ప్రిపేర్ అవ్వాలి ఏంటి అనేది. సో ఈ వీడియో మీకు నచ్చింది, యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే Village Vakil Vasavi ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Until then keep watching. Bye bye.